శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వాగీషాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుః తం నమామి గజాననం. శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Lalitha Sahasranamam యొక్క వ్యాఖ్యానంలో, Lalithopakhyanam లో ఇది రెండవ భాగము. వాస్తవంగా లలితా ఉపాఖ్యానములో మొట్టమొదటిగా మంగళాచరణ శ్లోకం ప్రకారము శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సృష్టిస్థితి లయేశ్వరీం అనేటువంటి శ్లోకంతో ప్రారంభమయ్యి ఆ జగన్మాత యొక్క తత్వాన్ని మనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు వాస్తవంగా అగస్త్యుల వారు మాట్లాడేటువంటి మొట్టమొదటి విషయం ఏమిటంటే కనుక, నమామి లలితాం నిత్యాం మహా త్రిపుర సుందరి శ్రీ విద్యాం జగతాం ధాత్రీం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహా త్రిపుర సుందరీం అనే శ్లోకముతో మంగళాచరణం ప్రారంభించి ఇప్పుడు మొట్టమొదటి శ్లోకం విషయానికి వస్తారు. ఏమిటంటే, అశ్వాననా మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యా చరితం పరమాద్భుతం అని అగస్త్యుల వారు మొట్టమొదటిగా హయగ్రీవుల వారు పలుకుతున్నారు. ఈ వీడియో చూసే ముందు ఉపోద్ఘాతం వీడియో తప్పకుండా చూడాలి. ఉపోద్ఘాతం చూడకుండా ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకోసమంటే అగస్త్యుల వారి చరిత్ర తెలియాలి, హయగ్రీవుల వారి చరిత్ర తెలియాలి, జగన్మాత యొక్క తత్వం ఏమిటి అని బిగినింగ్లో నేను చెప్పాను. అది చూసిన తర్వాత ఈ రెండవ భాగం లోపలికి రావాలి. సో అశ్వానన మహాబుద్ధి, అశ్వానన అంటే గుర్రపు ముఖము కలిగినటువంటి ఓ స్వామి, మహాబుద్ధే, ఇవన్నీ కూడా విశేషణ ప్రతిపాదన అంటారనమాట. అంటే విశేషము విశేషణము అని సంస్కృతంలో ఉంటాయి. విశేష్యము అంటే ఎవరినైతే పొగుడుతున్నామో, ఎవరినైతే స్తుతిస్తున్నామో, ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వా ఆ ఒకే ఒక్క వ్యక్తి విశేష్యము. విశేషణములు ఏమిటంటే కనుక ఆ వ్యక్తికి సంబంధించిన గుణ గుణగణాలన్నింటినీ కూడా విశేషణాలు అంటారు. సో సంస్కృతంలో విశేషణాలు ఎక్కువగా మాట్లాడతారు. అంటే ఒక వ్యక్తి యొక్క గుణగణాలను బట్టి ఆయనకి పర్యాయ పదాలను ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారనమాట.
అందుకోసమే ఇక్కడ ఏం అడిగారు అంటే అశ్వానన, అశ్వ అంటే గుర్రము, ఆ గుర్రము యొక్క ఆనన ముఖము కలిగినటువంటి ఓ స్వామి మహాబుద్ధే, మీరు సమస్తమైనటువంటి అందరిలో కూడా మహా అంటే అర్థం ఏమిటంటే గనక ఇది చాలా గొప్ప పదం అన్నమాట. సంస్కృతంలో మహా అనే మన దానికి అర్థం అర్థం ఏమిటంటే గనక సో కోటి కోట్లు, కోటి కోట్లకి మహా అనేది అర్థం తీసుకుంటారనమాట. అట్లా మహా అనే అర్థము చాలా గొప్పనైనటువంటి అర్థం. మహేశ్వరుడు, అట్లాగే మహాబుద్ధి అని అన్నారు. మహాబుద్ధి అంటే అత్యంత ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి స్వామి, మీరు సర్వశాస్త్ర విశారద, సమస్తమైనటువంటి శాస్త్రములో కూడా మీకు నిష్ణాన నిష్ణాతత కలిగి ఉన్నారు. పూర్వము కథితం, కథితం అంటే you have told, మీరు ఇంతకు మునుపు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. కథితం అంటే కథారూపంలో మాకు చక్కగా వివరించారు. ఏం చెప్పారు అంటే పరమాద్భుతం లలితాదేవ్యాః చరితం, పరమాద్భుతం లలితాదేవ్యాః చరితం, పరమ అద్భుతం, అద్భుతం కాదది పరమాద్భుతం అంటే ఇంకా చాలా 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 అంటే మన ఊహలకు కూడా అందనటువంటి, మన కంటికి కూడా తెలియనటువంటి, అంటే మన మనస్సుకు కూడా. ఎందుకోసం అంటే మనస్సు ఎక్కడికంటే అక్కడ ట్రావెల్ చేయగలుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు సినిమాలు చూస్తారు, చాలా సినిమాలు చూస్తారు, ఏవో ఈ యొక్క హ్యారీ పాటర్ అనో లేకపోతే మమ్మీ అనో ఇంకేవేవో సినిమాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు చాలా సినిమాలు తీస్తూ ఉంటారు అనమాట. ఆ అవతార్ సినిమా ఇవన్నీ ఎక్కడి నుంచో వచ్చినవి కాదు. వాళ్ళు మన పురాణాలు చదివి పురాణాల్లో ఉండేటువంటి కంటెంట్ని వాళ్ళు ఇమాజినేషన్ చేసుకొని ఆ ఇమాజినేషన్కి వాళ్ళు రూపం ఇచ్చారు. సో పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఈ చరిత్ర గ్రంథాలే అక్కడికి వెళ్ళాయి, వాళ్ళు చదువుతున్నారు. సో మేబీ వాళ్ళందరూ కూడా పూర్వజన్మ సుకృతం వల్ల ఇమాజినేషన్ ఎక్కువ చేసుకుని ఉండొచ్చు. Because ఆ ఇల్యూషను, ఇమాజినేషను ఊహకి అందనివి, అవి ఊహలో ఉన్నవి కూడా వాటిని వాస్తవ రూపంలో తీసుకొస్తున్నారు. అది నిజంగా you should appreciate. కానీ నేను ఎందుకు చెప్తున్న విషయం అంటే మనస్సుకు కూడా అందనటువంటిది, అద్భుతం అంటేనే మనుషు మనస్సుకి అందనటువంటిది. అబ్బా ఎంత అద్భుతం, ఎంత అద్భుతం అని అంటారు. అద్భుతం అంటే అర్థం ఏమిటంటే కనుక ఊహించలేనిది, ఊహకు అందనిది అద్భుతం. నా భూతం తత్ అద్భుతం అంటే ఏదైతే కనుక గతములో కానీ భవిష్యత్ గతంలో ఏది కూడా నువ్వు ఎక్స్పీరియన్స్ చెయ్యనిది అది అద్భుతం. ఎక్స్పీరియన్స్ చేసిందంటే భూతం. ఇప్పుడు కళ్ళు మూసుకోగానే నేను మర్రి చెట్టును మీరు ఊహించుకోండి, మర్రి చెట్టు అనేసరికి మీకు గుర్తుకొస్తుంది, తామర పువ్వు గుర్తుకొచ్చేస్తుంది. ఇవన్నీ కూడా భూతం, మీరు ఎక్స్పీరియన్స్ పొందారు, తామర పువ్వును మీరు చూశారు కాబట్టి తామర పువ్వు అని చెప్పుకుని టక్కన మీకు గుర్తుకొస్తుంది. కానీ ఆ జగన్మాత యొక్క చరితం, ఆ అమ్మవారి యొక్క చరితం అంటే ఆమె యొక్క కీర్తులు, ఆమె యొక్క గుణగణాలు, ఆమె యొక్క పురములు, ఆమె సృష్టితత్వములు, ఆ జగన్మాత యొక్క లీలలు, ఇవన్నీ కూడా చరితం కిందకు వస్తాయి. ఆ చరితం పరమాద్భుతం. చరితం అంటే అద్భుతమే కాదు, అది పరమ అద్భుతం. అంటే అద్భుతాన్ని మించి, అంటే ఈ యొక్క జన్మ జన్మాంతరాలు ఎత్తినా అలాంటి స్మృతిని కూడా పొందినటువంటిది. నేను ఎందుకు ఇంత మీకు చెప్తున్నాను అంటే, ఈ యొక్క లలితాదేవి యొక్క చరిత్రను మీరు వింటున్నారు అంటే మీరు ఒక వంద కోట్ల మానవ జన్మలు ఎత్తేసి ఉండాలి ఈ పాటికి, లేకపోతే ఇది మీ చెవున పడదు. వంద కోట్ల మానవ చరిత్రలు ఎత్తితేనే ఇది మీకు ఈ అద్భుతమైనది లలితాదేవి యొక్క చరిత్ర మీ యొక్క చెవిలో పడుతుంది ఇది. సో ఆ లలితాదేవి యొక్క చరిత్రను వంద కోట్ల జన్మలో కూడా మీరు స్మరణలోకి మీకు రానిది. అలా స్మరణలోకి రానిటువంటి లలితాదేవి యొక్క చరితాన్ని పరమాద్భుతం అంటారు. అలాంటి పరమాద్భుతమైన చరిత్రను మీరు నాకు తెలియజేశారు స్వామి. అంటే అగస్త్యుల వారు ఆ పాటికి తెలుసుకున్నారు అంటే మనం లాంటి వాళ్ళమే ఒక వంద కోట్ల జన్మలు ఎత్తాము అంటే, అగస్త్యుల లాంటి వాటి ఒక మహర్షుల వారు వంద కోట్ల కోటి కోట్ల జన్మలు ఎత్తితే కానీ, కోటి కోట్ల జన్మలు ఎత్తితే కానీ అగస్త్యుల లాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థితి ఆ యొక్క జీవానికి రాదు. ఆ జీవము కూడా ఎక్స్పీరియన్స్ కానటువంటిది పరమాద్భుతం. అలాంటి పరమాద్భుతమైనటువంటి చరితం ఎవరి చరితం అంటే లలితాదేవ్యాహ చరితం. ఇక్కడ లలిత అంటే అర్థం ఏమిటి అనే దానికి ఇక్కడ మనకు వ్యాఖ్యానం చెప్తున్నారు. లోకాన్ అతీత్య లలతే, లోకాన్ అతీత్య అతీతి అలలతే ఇది లలిత. అంటే ఈ లోకములన్నిటికీ మించి అతీతమైనటువంటి సౌందర్యం. అంటే అతీతం అంటే ఇంకా there is no any comparison, దేనితో మనం పోల్చలేమన్నమాట. అలా అతీతమైనటువంటి యొక్క సౌందర్యము, అతీతమైనటువంటి వైభవము, వైభోగము, చరిత్ర ఎవరిది అని అంటే లలిత. ఆ నామమే లలిత. లలిత అంటేనే అతీతమైనటువంటిది, లాలిత్యమైనటువంటిది, జోలపాటలాగా ఉండేది, ఆబాల గోప విదిత. అందుకోసం చెప్పారు ఆబాల గోప విదిత అని చెప్పేసి అంటారు. అంటే ఆబాలము అంటే ఇంకా ప్రతి ఒక్కరిని ఒక చెట్టు చేమ దగ్గర నుంచి తీసుకొని ప్రతి జీవికి ఆ బ్రహ్మ కీట జనని, అలాంటి జగదంబ అయినటువంటి అమ్మవారు లలితాదేవి. సింపుల్ చెప్పాలంటే the ultimate name Lalitha, it means the ultimate. ఆ పేరు పెట్టుకోవాలన్న అదృష్టం ఉండాలి.
ఆ లలితాదేవ్యాః చరితం పరమాద్భుతం, ఆ చరితం పరమాద్భుతం. అలాంటి పరమాద్భుతమైనటువంటి యొక్క చరితను మీరు నాకు కథితం, ఇంతకు మునుపు చెప్పారు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారు అగస్త్య మహర్షుల వారు. ఒకటి, the qualification of the his guru, అంటే తన గురువు యొక్క శక్తి ఏమిటి, తన గురువు ఎలాంటి వాడు, నేను ఎవరిని అడగబోతున్నాను, ఆ అడిగేటువంటి వ్యక్తి యొక్క గొప్పతనం ఏంటి అని చెప్తూ, ఆయన యొక్క రూపం ఎలా ఉంది అని అశ్వానన, ఆయన యొక్క బుద్ధిశక్తి ఎలా అంటే మహాబుద్ధి. ఇంకా ఎందుకంత మహాబుద్ధి అని అంటే సర్వశాస్త్ర విశారద, అన్ని శాస్త్రములైనా పటుత్వం కలిగి ఉన్నట్టు కాబట్టి. మహాద్భుతం చరితం లలితాదేవ్యాః కథితం, మీరు నాకు ఇలాంటి గొప్పనైనటువంటి ఓ స్వామి, ఓ హయగ్రీవ స్వామి, ఓ గురువా, నాకు ఇలాంటి మహాద్భుతమైనటువంటి చరితాన్ని మీరు చెప్పారు అని చెప్తూనే రెండవ శ్లోకం చెప్తున్నారు. ఏమని? పూర్వం ప్రాదుర్భవో మాతుః తతః పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. అంటే స్వామి, పూర్వము మీరు పరమాద్భుతమైన కథితాన్ని చెప్పారు. ఆ కథితం కథితం అంటే ఏంటి, ఆ కథా వివరణ ఎలా ఉంది అంటే అందులో నాకు ఏమేం చెప్పారు మీరు అంటే, పూర్వం మునుపు మాతు ప్రాదుర్భావ, ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరి దేవి యొక్క ప్రాదుర్భావ, ఉద్భావము అంటే అర్థం ఏమిటంటే కనుక పుట్టడం, ప్రాదుర్భావ అంటే అర్థం ఏంటంటే ఆవిష్కరించడం. ఇది గుర్తుపెట్టుకోండి, ఉద్భవానికి ప్రాదుర్భావానికి తేడా ఉంటుంది సంస్కృతంలో. ఉద్భవం అంటే అర్థం అంటే మనలాగా మనం పుట్టడం, ఉద్భవం తల్లి కడుపులో పుట్టడము, ఒక గుడ్డులో నుంచి ఒక పిల్ల బయటకు రావడము, ఇది ఉద్భవం, జననం. ప్రాదుర్భావ అంటే అర్థం ఏంటంటే ప్రాదు ప్రాదుర్భావ అంటే అర్థం ఏంటంటే కనుక కేవలము కనపడ్డం, అంటే అలా ప్రకటించడం. ప్రాదుర్భావం అంటే ఆవిష్కరించడం, అంటే which is already there but you you are going to perceive that, అంతే. అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని నువ్వు చూస్తున్నప్పుడు నీకు ప్రాదుర్భావం అది. సో అమ్మవారు అప్పుడు పుట్టిందని చెప్తే అది రాంగ్. అది ఎందుకోసమంటే అమ్మవారికి పుట్టుక లేదు, మరణం లేదు. She ultimate. బిందు తన్మాత్ర సంతుష్ట, ఆమె బిందు స్వరూపములో ఉంటుంది. ఆ బిందు మూల బిందు స్వరూపం. ఆమెకి మరణము లేదు, జననము లేదు. కాబట్టి ఇక్కడ లలితాదేవి యొక్క జననం చెప్పారు, ఆమె ఆవిర్భావం చెప్పారు అంటే తప్పది. ప్రాదుర్భావం, ఆవిర్భావం కాదు అది, ప్రాదుర్భావం అంటే అమ్మవారు ప్రకటితమవ్వడము, ఆవిష్కృతమవ్వడము.
అంటే నీ యొక్క స్మృతికి, నీ యొక్క శక్తికి ఆ జగన్మాత తత్వాన్ని తెలుసుకునే శక్తి రావడము, ఆ యొక్క యోగ్యత వచ్చినప్పుడు అమ్మవారు కనిపించింది. ఆ చరిత్రలో నువ్వు ఉన్నప్పుడు ఇది నా అదృష్టము అని నువ్వు భావించడం, అది ప్రాదుర్భావం. అలాంటి ప్రాదుర్భావాలు ఎన్నో ఉంటాయి, యుగ యుగాలకు ఎన్నో ఉంటాయి. ఎందుకోసమంటే అమ్మవారి యొక్క నామంలో చాలా వస్తాయి, నేను చెప్తాను భవిష్యత్తులో. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అనేది అమ్మవారు. అలాంటి జగన్మాత యొక్క తత్వములో ప్రాదుర్భావం అనేది ఏంటంటే హయగ్రీవుల వారికి తెలిసినటువంటి దాంట్లో అమ్మవారి యొక్క ఒక ప్రాదుర్భావం ఎలా జరిగిందో, ఆవిష్కరణ ఎలా జరిగిందో చాలా అద్భుతంగా వివరించారు ఆయన. అది విని తన్మయత్వంలో లీనమైపోయినటువంటి అగస్త్యుల వారు ఏమంటున్నారు అంటే, మాతు ప్రాదుర్భావ, ఆ జగన్మాత యొక్క ఆవిష్కరణ చెప్పారు. తర్వాత తతః పట్టాభిషేచనం. ఇక్కడ పట్టాభిషేకము, పట్టాభిషేచనం అనేది రెండు గుర్తుపెట్టుకోండి. పట్టాభిషేకము అంటే అర్థం ఏంటంటే ఈ కిరీటాలు పెట్టేసి పూల జల్లు చేసేసి పట్టాభిషేకం చేయడం. పట్టాభిషేచనం అంటే అర్థం ఏమిటంటే కనుక అభిషేచనం అంటే పట్ట అభిషేచనం అంటే దీక్ష తీసుకోవడం, మంత్ర దీక్ష తీసుకోవడం. ఆ జగన్మాత యొక్క మంత్రదీక్ష ఎలా తీసుకోవాలి, ఆ జగన్మాతను నీ యందు ఎలా నువ్వు అభిషేచనం చేసుకోవాలి. అభిషేచనము అంటే ఆవాహనం చేసుకోవడం, ఓన్ చేసుకోవడం. ఎందుకోసమంటే ఇక్కడ లలితా సహస్రనామంలో, ఎందుకోసమంటే పూర్తిగా లలితా సహస్రనామ వ్యాఖ్యానం చదవకుండా, అంటే the end of the stanza last శ్లోకం వరకు కూడా చదవకుండా మొదలే వ్యాఖ్యానం చెప్తాను అంటే కుదరదు. ఎందుకోసమంటే ఒకదానికి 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 సంబంధాలు ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, పట్టాభిషేచనం అన్నారు. అందుకోసమే అభిషేచనం, ఆ యొక్క మంత్రద్రష్ట అయ్యి ఉండాలి. ఆ మంత్రాన్ని చూసి మంత్రాన్ని ద్రష్టతోటి అయ్యి ఓన్ చేసుకోవాలి. అందుకోసమే త్రదా ద్రష్టు స్వరూపే అవస్థానమని యోగలో చెప్తారు. పతంజలి యోగ సూత్రంలో యోగ చిత్తవృత్తి నిరోధ తదా ద్రష్టు స్వరూపే అవస్థానం అంటారు. స్వరూపే అవస్థానమన్నా ఒకటే, పట్టాభిషేచనమన్నా ఒకటే. పట్ట అభిషేచనం అంటే పట్టబంధబళిత్రయ అని ముందు వస్తుంది. సో పట్టాభిషేచనం అంటే ఆ జగన్మాత యొక్క బీజాక్షరాన్ని అవపోసన పట్టి ఆ జగన్మాత యొక్క తత్వాన్ని సమ్మీళనం చేసుకొని ఆవాహనం చేసుకోవడం అనేది పట్టాభిషేచనం. ఆ మంత్రదీక్ష కూడా మాకు చెప్పారండి. అలాగే ఏం చెప్పారు, పట్టాభిషేచనం చెప్పారు. భండాసుర వధోద్యు భండాసుర వధశ్చైవ, భండాసుర వధుని భండాసుర వధ. నిజంగా చెప్పాలంటే అమ్మవారికి ఒకరిని సంహరించడం అనేది చాలా సులభం. ఎందుకోసమంటే సృష్టి ఆమెనే చేస్తుంది, సంహారం ఆమె చేస్తుంది.
ఈ భండాసురుడు ఎవరు, ఈ భండాసురుడి యొక్క వధ ఏంటి అని తెలుసుకోవాలంటే Lalitha Sahasranamam యొక్క మొదట్లోనే ఒక పదిహేను శ్లోకాలైన తర్వాత భండాసురుని యొక్క వధతోటే మొదలవుతుంది అమ్మవారి యొక్క జైత్రయాత్ర. సో కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి భండాసుర వధశ్చైవ విస్తరేణ త్వయి. సో కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి. సో అమ్మ అమ్మ యొక్క నా పదివేళ్లలో నుంచి పది నారాయణ దశాకృతి దశావతారాలు వచ్చాయట. అది ఏమిటి, ఎందుకు ఆ సందర్భం జరిగింది, భండాసురుడితో అమ్మవారు ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది, ఆ యుద్ధం ఎలా వచ్చింది, ఇది నేను మళ్ళీ లలితా సహస్రంలోకి వచ్చినప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకోసం అంటే భండాసురుడు ఒక మహాశక్తి సంపన్నుడు. ఎందుకు భండాసురుడు పుట్టాడు, అమ్మవారు ఎందుకు భండాసురుడిని పుట్టించింది, ఎందుకు ఇలా జరిగింది, దీనికి అద్భుతమైన లాజిక్ ఉంది, నేను చెప్తాను, నేను విందురు. ఓకే, ఎందుకోసమంటే చాలామందికి ఈ పురాణ ప్రవచన విషయంలో కథారూపంలోనే చెప్తారు, భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు, అలా చేశాడు, ఇలా చేశాడు. నాకు ఒక డౌట్ వచ్చింది, అవును ఈ సమస్తము సృష్టి జగన్మాతనే, అన్నిటినీ సృష్టిస్తుంది జగన్మాతనే, అంటే చెడును పుట్టిస్తుంది కూడా అమ్మవారే, మంచిని పుట్టిస్తుంది కూడా అమ్మవారే కదా. మరి ఆ తామసిక ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసులతో అమ్మవారు యుద్ధం చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకోసమంటే అమ్మవారికి యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకోసమంటే తత్వంలోనే చెప్పారు, కనుమూసి కనుతెరిచే లోపల ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని శాస్త్రమే చెప్తుంది. మరి ఆ అమ్మవారు ఆ వధ, ఆ యొక్క వర్ణన, ఆ కిరిచక్రతారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికా క్షిప్త భగ్ని ప్రాకార మధ్యగా, ఏంటి ఈ తత్వం అంటే ఏంటిది అనంటే జగన్మాత తత్వాన్ని ఎరుగడమే నువ్వు జగన్మాతగా స్థితిగా మారడం. సో ఆ లీలా విలాసము తెలుసుకోవాలి. ఆ లీలా విలాసము తెరుకు తెలుసుకుంటే అహం బ్రహ్మాస్మి అనే స్థితికి చేరడానికి నీ యొక్క ఆత్మకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఆ తత్వము ఏమిటి అనేది ఎందుకు అనే తత్వం తెలుసుకోవడమే తప్ప, జగన్మాత యొక్క లీలా విలాసమే తప్ప ఇంకా ఏమీ లేదు అనేది మనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు మనకి శూన్యం కనిపిస్తుంది. అది నేను మొత్తం లలితా వ్యాఖ్యానం మొత్తం విన్న తర్వాత మీకు అది అవ అవగాహనకు వస్తుంది. ఎందుకోసం అంటే మొదలే చెప్తే మీకు అవగతం కాదు అది. కాబట్టి భండాసుర వధశ్చైవ విస్తరేణ త్వయా ఉదిత, అంటే ఈ యొక్క విస్తరేణ చాలా విస్తారంగా, త్వయా మీ చేత, ఉదిత చెప్పబడింది. ఇక్కడ మీరు చెప్పారు అని చెప్పొచ్చు, కానీ మీ చేత చెప్పబడింది అని చెప్పడం చూడండి ఎంత అద్భుతంగా వాడారు వ్యాసుల వారు అంటే, సంస్కృతంలో ప్రతి ఒక్క పదము కూడా ప్రతి ఒక్క చోట కూడా ఏదైనా ఒకటి కర్మణి ప్రదము, కర్మణి ప్రయోగము, కర్తరి ప్రయోగము అని ఉంటాయి. విస్తరేణ త్వమవదత్ అని కూడా చెప్పొచ్చు, అవోదత్ అవచత్ ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ అలా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? కర్తరీ ప్రయోగం కాకుండా కర్మణి ప్రయోగం ఎందుకు పెట్టారు అంటే, త్వయా ఉదిత, మీ చేత చెప్పబడింది అని చెప్పబడుతుంది. మీ చేత చెప్పబడింది అని అంటే అర్థం ఏంటంటే కనుక అక్కడ అగస్త్యుల వారికి చెప్పడానికి హయగ్రీవుల వారికి కూడా ప్రేరణ అనేటువంటిది కలిగింది అని చెప్పడం. అంటే హయగ్రీవుల వారికి కూడా ఆ విశ్వచైతన్యము యొక్క జగన్మాత యొక్క ప్రేరణ లేకపోతే ఉదిత హయగ్రీవేణ ఉదిత విస్తరేణ త్వయా ఉదిత, నీ చేత చెప్పబడింది, చేత చెప్పబడింది అంటే చేత అంటే ఒకరి ప్రేరణ చేత చెప్పబడింది అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏంటంటే, అయ్యా జగన్మాత అనుగ్రహం లేకపోతే మీరు కూడా చెప్పేవారు కాదయ్యా, ఆ జగన్మాత అనుగ్రహం ఉంది కాబట్టి మీరు నాకు చెప్పారు అని చెప్పి అంత ససూక్ష్మంగా మాట్లాడడం, ఆ శ్లోకములోనే అంత ససూక్ష్మంగా గ్రామటికల్గా వ్యాకరణ సమేతంగా అక్కడ మర్యాద కోల్పోవద్దు, అలాగని గురువుని అతి చెయ్యకూడదు, అహంకారము రాకూడదు, అలాగని చెప్పి జగన్మాత అనుగ్రహం లేదు అన్నట్టు ఉండకూడదు. అలా ఇవన్నీ కూడా మేళవించి చెప్తారన్నమాట. అందుకోసమే మనము సంకల్పం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రేరణయ శ్రీ విష్ణు ప్రీత్యర్థం సంధ్యావందనమహం కరిష్యే అని చెప్పేసి అంట. సంధ్యావందనం నేను చేస్తున్నాను అని చెప్పేసి, కరిష్యే అనేటువంటిది ఏంటంటే ఆత్మనే పది, పరస్మే పదే కాదు అది. కరిష్యే ఆత్మనే పది కింద తీసుకుంటున్నాం అంటే ఆత్మకి తీసుకుంటున్నాం, అది పరస్మే పది. సంధ్యావందనమహం కరిష్యామి అని చెప్పరు, కరిష్యే అని చెప్తారు. పూజా ద్రవ్యమహం కరిష్యే, అర్ఘ్య అర్ఘ్యం ప్రదదే అని చెప్తారు. ఎందుకు పరస్మైపదికి ఆత్మనేపదికి సంస్కృతం బాగా అర్థమవుతాయి తప్ప వీటికి వ్యాఖ్యానం అర్థమవ్వదు. కాబట్టి ఇక్కడ విస్తరేణ త్వయోద్ధ, విస్తరంగా నాకు చాలా బాగా చెప్పారు అంటే ఇంతకు మునుపు ఉపోద్ఘాతములోనే ఈ యొక్క వీళ్ళిద్దరి యొక్క సంభాషణలోనే ఏమేమి జరిగిపోయాయి అని చెప్పి బ బ్రహ్మాండ పురాణంలో ఇది ఉత్తరఖండంలో వస్తుంది. అంటే పూర్వఖండంలోని ఇవన్నీ కూడా చెప్పారు. ఏమేమి చెప్పారు, ఏ ఖండంలో చెప్పారు అంటే ఇక్కడ చెప్తారనమాట. ఏమని అంటే వర్ణితం శ్రీపురం చాపి, శ్రీపురం యొక్క వర్ణని అద్భుతంగా చెప్పారు. ఏంటండి ఈ శ్రీపురం?
ఇది తెలుసుకోవాలంటే మీరు పార్ట్ త్రీ కూడా చూడాలి. ఇప్పటిదాకా నేను చెప్పిన శ్లోకాల్ని చక్కగా అవగాహన చేసుకోండి. ఈ మూడవ శ్లోకం ఏంటంటే కనుక, వర్ణితం శ్రీపురం చాపి మహావిభవ విస్తరం శ్రీమత్పంచదశాక్షర్యా మహిమ వర్ణితస్థత. ఈ మూడవ శ్లోకముతో జగన్మాత యొక్క తత్వమును, జగన్మాత యొక్క గొప్ప వైభవం ఏమిటి, ఆమెని మనము ఆవాహనం చేసుకోవాలి అని అంటే చదవవలసిన మంత్రం ఏమిటి, ఆ పంచదశాక్షరి మంత్రం ఏమిటి, దాని యొక్క మహిమ ఏమిటి అనేది ఈ యొక్క మూడవ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటాం. కాబట్టి పార్ట్ టూ ఇది అయిపోయింది. సో ఎపిసోడ్ త్రీ కూడా, థర్డ్ ఎపిసోడ్ మీరు చూడాలి. దీంతో రెండవ అధ్యాయం అయిపోయింది. ఈ రెండవ అధ్యాయంలో అంటే ఈ రెండవ పార్ట్లో నేను మీకు చెప్పిన శ్లోకాలు రెండు ఆ శ్లోకాలు మళ్ళీ మననం చేసుకుందాం. అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాశ్చరితం పరమాద్భుతం పూర్వం ప్రాదుర్భవో మాతుః తత పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. ఈ తత్వం మనం తెలుసుకున్నాం. రెండు శ్లోకాలు ఈ తత్వంలో తెలుసుకున్నాం, ఈ భాగంలో మనం తెలుసుకున్నాం. సో మరి మూడవ భాగంలో కూడా మనము మూడవ శ్లోకానికి సంబంధించి, అదేవిధంగా నాలుగవ శ్లోకానికి సంబంధించిన తత్వాన్ని మనము తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. సర్వే సుజనా సుఖినో భవంతు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీమాత్రే నమః.